సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం. ఉప్మాలలో వెరైటీ స్పెషల్ ఉప్మా చేసుకుందాం. ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. ఈరోజు సరికొత్త ఉప్మా చేసుకుందాము. ఇది చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. వరి నూకతో చేసుకుంటాం, గోధుమ నూకతో చేసుకుంటాం, కానీ కరాచీ నూకతో చేసుకుంటాం, ఇలా వేరే రకాల నూకలతో ఉప్మా చేస్తూ ఉంటాం. కానీ ఇది పెసలతో చేస్తున్నాము. దీన్ని అందుకే పెసర బీపీ నూక అని అంటారు. ఈ ఉప్మా చాలా చాలా బాగుంటుంది. ఉప్మా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. చాలా అరుదుగా చాలా తక్కువ మందికి దీని గురించి తెలిసి ఉంటుందని నా అభిప్రాయం. మీకు తెలుసుంటే మరి మంచిది, తెలియని వాళ్ళు చేసుకుంటారని నేను ప్రిపేర్ చేస్తున్నప్పుడు దీని వీడియో తీసి పెడుతున్నాను. దీనికి కావాల్సిన పెసలు బియ్యం కలిపి ఆడించుకున్నటువంటి నూక, నేను నిన్నే ఆడించిన ఈ నూకని ఇది చూపిస్తున్నాను. ఆడించింది నూక ఇలా ఉంటుంది. మెత్తదై నూక రెండు కలిపి ఉంటుంది. దీన్ని జల్లించుకుంటే తీస్తే ఇగో ఈ పిండి వస్తుంది. ఈ పిండిని విడిగా మనం కావాలంటే అట్లు వేసుకోవచ్చు, నూకతో కలిపి ఉన్నప్పుడు కూడా అట్లు వేసుకోవచ్చు అని ఇంతకుముందు ఒకసారి వీడియోలో మీకు చెప్పాను. ఉప్మా చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఇలా పిండి తీసేసి కేవలం నూకనే మనం ఉప్మా కింద చేసుకోవాలి. దీనికి నేను ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి పెద్ద కింద కాకుండా ఇలా చిన్న కింద కోసి పోపులో వేయించేసుకుంటే దాంట్లో పోపులో వేగిపోతాయి, అందులో కలిసిపోతాయి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం దీని ప్రాసెస్. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని దీనికి ప్రధానం శనగపప్పు. శనగపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇది శనగపప్పు ఒక్కసారి వేగిన తర్వాత కొంచెం మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర. ఇవి సగం వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే బాగా ఇవి ఇందులో కలిసిపోతే, అంటే ఉప్మాలో కలిసి తినేస్తాం కనుక మంచిగా ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి.